మీరు అన్నట్టుగా గురువు ధర్మం స్థాపించే సమయం వచ్చినప్పుడు, ప్రాణాలకు స్థితిగతులు వచ్చినప్పుడు మీరు వెళ్ళిపోయారే అని అనుకోండి, ఎవడు నీకు నేర్పించింది అని నా గురువుని ఎన్ని విధాలుగా నిందిస్తారో, ఎన్ని విధాలుగా అవమానపరుస్తారో.
అవును. నిందిస్తారు. అవును.
మా గురువు గారు పీల్చే ఊపిరి కూడా పవిత్రమవుతుందని మనం అనుకున్న రోజే మన ఊపిరి కూడా నా బిడ్డ, నా శిష్యుడు అత్యంత పవిత్రముగా పీలుస్తాడు, ముమ్మాటికి తప్పు చేయడు అనేది ఆశిస్తాడు. అదే గురువు శిష్యుల మధ్యలో ఉన్న, గురువు శిష్యుల మధ్యలో నుంచి పెరిగిన, గురువు శిష్యుల మధ్యలో నుంచి వచ్చిన, గురువు శిష్యుల నుంచి వచ్చిన ఒకే ఒక్క ప్రాణ భిక్ష. ప్రాణం పోయినా పరమాత్ముడు మళ్ళీ వేరే శరీరాన్ని ఎంచుకుంటాడు. కానీ ధర్మం కాపాడలేని ఈ శరీరం బుర్రలలో, ఆ బురదలల్లో, తర్వాత మురికి కుంటల్లో బొర్లుతూ ఉన్న పశువులకి వాటికి మనకి తేడా ఉండదు.
వృధా. అవును
ఆత్మ పరమాత్ముడి ఆధీనం, ఈ శరీరం మాత్రం గురువు ఆధీనం.
అవును స్వామి.
గురువుని గెలిచిన వాడే పరమాత్ముని చేరగలడు. అంతేకాని.